ఇటీవల భారీగా కురిసిన వర్షాలకు ఎక్కడ పడితే అక్కడ కలుపు మొక్కలు బాగా పెరిగిపోయాయి. దాంతో పాములు, ఇతర సరీసృపాలకు ఆవాసాలుగా మారుతున్నాయి. అడవులు, పుట్టల్లో ఉండాల్సిన పాములు అక్కడ ఆహారం దొరక్క జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. రాత్రి పగలు ఎక్కడ పడితే అక్కడ పాములు, కొండ చిలువలు దర్శనమిస్తూ జనాలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా కర్నూలు జిల్లాలోని ఓ ప్రింటింగ్ ప్రెస్లో భారీ కొండ చిలువ కలకలం రేపింది. కర్నూలు నగరంలోని సీతారాం నగర్లో ప్రభుత్వ ప్రింటింగ్ ప్రెస్ ఒకటి ఉంది. ప్రెస్ ఆవరణలో కలుపు మొక్కలు, చెత్తా చెదారం పేరుకుపోవడంతో పాములు చేరుతున్నాయి. తాజాగా అక్కడ ఓ భారీ కొండ చిలువ హల్చల్ చేయటంతో దానిని చూసి జనం భయంతో వణికిపోయి తలో దిక్కు పారిపోయారు. పద్నాలుగు అడుగుల పొడవు, ముప్పై కేజీల పైన బరువు ఉన్న ఈ కొండ చిలువ విషయం కాలనీ అందరికీ తెలియటంతో జనం అక్కడ గుమిగూడారు. కొందరు స్థానిక స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలికి చేరుకున్న స్నేక్ క్యాచర్ ఎంతో చాకచక్యంగా కొండ చిలువను ఒక సంచిలో బంధించి సేఫ్గా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టాడు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రింటింగ్ ప్రెస్ ఆవరణలో చెత్త, కలుపు మొక్కలు పెరిగిపోవడంతో పాములు, తేళ్లు, విషపురుగులు చేరుతున్నాయని వెంటనే ప్రెస్ ఆవరణను శుభ్రం చేయించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.